మనం ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే, అరే గంజాయి ఈ రోజు వరకు నిర్మూలన చేయడానికి ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఒక రివ్యూ కూడా పెట్టలేదంటేనే విచ్చలవిడితనం ఎక్కడ పెరిగిందో మనకు అర్థమవుతుంది.
డ్రగ్స్ కు బానిసైన వ్యక్తులు కుటుంబాలను, దేశాలను, సమాజాలను నాశనం చేసిన చరిత్ర ఉంది.
ఏమండి, చింతపల్లి నుంచి, జీమాడుగల నుంచి, చోడు అటువైపు నుంచి, అదేవిధంగా మనకు ఒడిశా నుంచి, ఇలాంటి మల్టిపుల్ ప్లేసెస్ నుంచి మనకి గంజాయి సరఫరా అవుతుంది. మనకి ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయండి అని డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే మూడు చెక్ పోస్టులు ఉన్నాయని చెప్పారు. మూడు చెక్ పోస్టులు ఉన్నాయి. ఎందుకు రాదండి లోపలికి?
జీవితాలు చీకట్లోకి జారిపోతాయని తెలిసి కూడా డ్రగ్స్ కు బానిసగా మారుతుంది నేటి యువత. ఇందులో పట్టుమని పదిహేనేండ్లు కూడా నిండని మైనర్లు కూడా ఉన్నారు. మత్తుకు బానిసలుగా మారిన వాళ్ళు సోషల్ మీడియాలో గ్రూపులుగా ఏర్పడి యథేచ్ఛగా అమ్మకాలు, కొనుగోళ్లు కొనసాగిస్తున్నారు.
మనకి వైజాగ్కి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ, ఇటు ట్రైన్స్ కానీ ఇటు ఫ్లైట్స్ కానీ రోడ్ ఫెసిలిటీస్ ద్వారా వ్యాన్లు, మిగతా అన్ని దాంట్లో ఈవెన్ టూ వీలర్, ఆఖరికి అమెజాన్లో కూడా పెట్టుకొని అమ్మేసుకుంటున్నాడు అండి డ్రగ్స్ని.
తల్లిదండ్రులు, గురువులు పిల్లల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. వారికి మంచి చెడుకు మధ్య ఉండే ఓ సన్నని గీత గురించి అప్రమత్తం చేస్తూ ఉండాలి.
హోంమంత్రి గారి యొక్క ఆదేశాలతోటి ఈ యొక్క హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ అనేటువంటి దాన్ని నిర్వహించడం జరుగుతుంది. విశాఖపట్నం జోన్ టూ పరిధిలో ఉన్నటువంటి ఆ, అన్ని కాలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఎక్కడైతే వల్నరబుల్ ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేసెస్ అన్నట్లు కూడా ఆ పోలీసులతోటి ప్రత్యేకించి తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ విశాఖపట్నం సిటీకి వచ్చేటువంటి ఏజెన్సీ నుంచి వచ్చేటువంటి ఏరియాలో ఆ, ఒక చెక్ పోస్ట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గాంజా కేసులు అన్నిటిని కూడా కన్విక్షన్ తీసుకురావడానికి కూడా ప్రత్యేకించి ప్రయారిటీ కేసులుగా ఆ, చేసి ఆ ట్రయల్ మానిటరింగ్ కూడా చేయడం జరుగుతూ ఉంది.